మీరు ఒక పలక మీద రాసుకుంటారా, లేకపోతే ఏదన్నా పుస్తకంలో రాస్తారా? దానివల్ల ఉపయోగం ఏమన్నా ఉందా? ఏమైనా వ్యర్థంగా మాట్లాడుకుంటున్నామా? అందరికీ నమస్కారం. కరోనా కష్టకాలంలో అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. వెంటనే ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టేద్దాం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం immutability. ఏంటి immutability? మ్యూటబిలిటీ అంటే మార్పుకి గురయ్యే లక్షణం కలిగి ఉండటం. immutability అంటే మార్పుకి గురవ్వకపోవటం. కంప్యూటర్ ప్రోగ్రామింగ్కి ఈ మార్పుకి సంబంధం ఏంటి? నిజ జీవితంలో కూడా ఈ మార్పుని మనం ఎప్పుడూ చూస్తూ ఉండొచ్చు. మీరు కనుక ఏదన్నా ఒక అకౌంటింగ్ పుస్తకం వాడుతున్నారనుకోండి, మీ బిజినెస్ తాలూకు విషయాలు రాసుకోవడానికో, లేకపోతే మీ బడ్జెట్ సంబంధించిన విషయాలు మీరు రోజువారీ ఖర్చుల్ని ఒక దాంట్లో రాసుకుంటూ ఆఖరి నా నెలాఖరికి ఎంత ఖర్చు పెట్టాను అని చూసుకునే ఒక అలవాటు మీకు ఉంది అనుకుందాం. అలాంటప్పుడు మీరు ఒక పలక మీద రాసుకుంటారా, లేకపోతే ఏదన్నా పుస్తకంలో రాస్తారా? పలక మీద రాశారనుకోండి, పలక నిండిపోగానే పాత అక్షరాలని చెడిపేసి కొత్తవి రాసేస్తారా? రాయం కదా. ఒక పుస్తకం మెయింటైన్ చేస్తాం. ఆ పుస్తకంలో పైనుంచి కింద దాకా రాసుకుంటూ వెళ్తాం జాగ్రత్తగా. పుస్తకం అయిపోగానే కొత్త పుస్తకం ఓపెన్ చేస్తాం. ఎందుకు? గతంలో జరిగిన విషయాలు మర్చిపోకుండా ఉండటం అనేది ఇక్కడ మనకి ముఖ్యం కాబట్టి. ఇలా నిజ జీవితంలో వాడుతున్న ఈ అకౌంటింగ్ పుస్తకానికి మన ప్రోగ్రామింగ్లో ఒక ముఖ్యమైన సాధనం ఉంది, అది డేటాబేస్. మనం మన ప్రోగ్రామ్ రాస్తున్న విషయాల్ని ఎక్కడైనా స్టోర్ చేసుకోవాలి అంటే పర్మనెంట్గా డేటాబేస్లో స్టోర్ చేస్తాం. ఆ డేటాబేస్లో స్టోర్తో పాటు మనం ఇంకొక రెండు ఆపరేషన్స్ చేస్తూ ఉంటాం డేటాతోటి తరచుగా. అది అప్డేట్ ఇంకా డిలీట్. అంతే కదా. మీరు ఎటువంటి డేటాబేస్, ఒక నార్మల్ డేటాబేస్ తీసుకున్నా కూడా రెండు రకాల స్టేట్మెంట్స్ ఉంటాయి. ఈ డేటా మ్యానిపులేషన్ అనేది అందులో ముఖ్యమైనది. అంటే ఒకసారి మీకు ఎవరిదన్నా అడ్రస్ స్టోర్ చేస్తున్నారు, వాడు ఊరు మారాడు, ఏం చేస్తాం మనం? ఒక అప్డేట్ స్టేట్మెంట్ ద్వారా డేటాబేస్లో నిక్షిప్తమైన వాడి పాత అడ్రస్ను మార్చి కొత్త అడ్రస్ స్టోర్ చేస్తాం. అంటే వాడి అడ్రస్ ఇప్పుడు మన డేటాబేస్లో పర్మనెంట్గా చెరిపివేయబడింది. అంటే ఇప్పుడు ఆ అడ్రస్ అనేది ఒక పలక మీద రాసినట్టుగా రాసేసి మనం దాన్ని తుడిపేసి కొత్తది రాసాం. ఇప్పుడు వీడు గతంలో ఎక్కడుండేవాడు అని చెప్పే విషయాన్ని మనం పూర్తిగా మర్చిపోయామన్నమాట. ఇది మ్యూటబిలిటీ అంటే ఉన్న విషయాలు మార్చేసి మళ్ళీ వెనక్కి తీసుకురావడానికి సులువుగా వీలు లేకుండా ఉండటం అనేది ఈ మ్యూటబిలిటీ యొక్క ముఖ్య లక్షణం.
ఇంకో రకం మ్యూటబిలిటీ ఉంటుంది. మీరు ఎవరైనా యుఐ ప్రోగ్రామింగ్ చేసుంటే జావాస్క్రిప్ట్లో మనం స్క్రీన్ మీద కనిపిస్తున్న డాక్యుమెంట్ ఆబ్జెక్ట్ మోడల్ ఆబ్జెక్ట్స్ అంటే డామ్ ఆబ్జెక్ట్స్ని వెతికి వాటిలో ఉండే వాల్యూస్ని మారుస్తూ ఉంటాం. ఉదాహరణకి మీరు ఏదైనా బ్యాంక్ సైట్కి వెళ్ళి చూసారనుకోండి, ఆ బ్యాంక్ సైట్లో ఒక సెర్చ్ బాక్స్ ఉంటుంది, దాని కింద సెర్చ్ అనే బటన్ ఉంటుంది. యూజరు వాడికి కావాల్సిన అకౌంట్ నెంబరో లేకపోతే డేటో అమౌంటో ఏదో టైప్ చేసి ఆ కింద ఉన్న సెర్చ్ బటన్ నొక్కుతాడు. అలా సెర్చ్ బటన్ ప్రెస్ చేశాడు అనేది దాని యొక్క ప్రస్తుత పరిస్థితి మార్పుకు గురయ్యింది. అప్పుడు అదేం చేస్తుంది, వెనక్కి వెళ్ళి సర్వర్కి వెళ్ళి కావాల్సిన డేటాని యూజర్ ముందు చూపెట్టడానికి ప్రయత్నిస్తుంది. అలా చూపెట్టడం అంటే ఆ సెర్చ్ బాక్స్ కింద ఉన్న టేబుల్ మార్పుకి గురవుతుంది. చూసారా, ఎన్నో మార్పులు జరిగితే తప్పించి మనకు ఉపయోగపడే సిస్టమ్స్ రావు. అలాంటప్పుడు ఈరోజు మనం immutability గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం? మ్యూటబిలిటీ అనేది సర్వసాధారణ విషయం కదా. అలాంటప్పుడు immutability అనేది ఎందుకు, దానివల్ల ఉపయోగం ఏమన్నా ఉందా, ఏమైనా వ్యర్థంగా మాట్లాడుకుంటున్నామా అనే విషయాల్ని ఈరోజు మనం చర్చిద్దాం. immutability గురించి మాట్లాడుకునే ముందు ఒక చిన్న విషయాన్ని చూద్దాం. మీరు ఎటువంటి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ వాడుతున్నా కూడా ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో ఎప్పుడు కనిపించే కొన్ని విషయాలు ఉంటాయి. ఉదాహరణకి సంఖ్యలు అంటే నంబర్స్ ఉంటాయి. అంటే 1, ఈ 1 అనే సింబల్ వాల్యూ ఇప్పుడు 1 నుండి కాసేపు అయ్యాక ఇది 1 కాదు 1లా కనిపిస్తుంది కానీ దాని వాల్యూ 2 అంటే మీరు ఒప్పుకుంటారా? ఎందుకని ఒప్పుకోరు? మరి int x equal to 1 అన్నప్పుడు ఆ 1 అనేది 1ని మాత్రమే సూచిస్తుంది అని చెప్పడానికి గల కారణం ఏంటి? అది మార్పుకి గురి అవ్వదు కాబట్టి. ఓ ఇది పెద్ద విషయమా, 1 ఎక్కడైనా 2 అవుతుందా లేదా 2 ఎక్కడైనా 3 అవుతుందా అంటారా? అలాంటప్పుడు మీరు తయారు చేస్తున్న Java objects or Python objects మార్పుకి గురైతే మీరు ఎటువంటి ప్రోగ్రామ్స్ రాయగలుగుతారు? ఇందులో పెద్ద విషయం ఏముంది, ఎక్కడైనా 1 2 2 3 అవుతుందా అని చెప్పి అంటారా? అలాంటప్పుడు మీరు రాస్తున్న ప్రోగ్రామ్స్, ఉదాహరణకి జావా లేకపోతే పైథాన్ ప్రోగ్రామ్స్లో ఆ వాల్యూస్ మార్పుకి గురవుతూ ఉంటాయి అని నేను చెప్పాను అనుకోండి, మీరు అలాంటి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో ప్రోగ్రామ్ రాయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారా లేకపోతే కాస్త భయపడతారా? 1 2 3 అయితే మారవు, కానీ మీరు తయారు చేస్తున్న ఆబ్జెక్ట్స్ మారిపోతాయి. మీరు స్టూడెంట్ అనే ఒక ఆబ్జెక్ట్ తయారు చేశారు, ఓకే, అంటే క్లాస్లో 3 వేరియబుల్స్, ఒక 3 ప్రాపర్టీస్ డిఫైన్ చేశారు స్టూడెంట్ అనే క్లాస్కి. వాడి నేమ్, ఏజ్ మరియు వాడి ఏ క్లాస్లో చదువుతున్నాడు అనే విషయాన్ని మనం నిక్షిప్తం చేస్తున్నాం. ఈ స్టూడెంట్ అనే ఆబ్జెక్ట్ని క్రియేట్ చేసాం. బ్లెస్డ్ స్టూడెంట్ ఈక్వల్ టు అని చెప్పి న్యూ స్టూడెంట్ అని చెప్పి కన్స్ట్రక్టర్లో 3 వాల్యూస్ పంపించాం. వాడి పేరు పలానా సురేష్ అన్నాము, వాడు 5వ క్లాస్ చదువుతున్నాడు అన్నాము, వాడి ఏజ్ 11 ఏళ్ళు ఎంతో రాసాం.
ఇలా పంపించిన ఈ స్టూడెంట్ అనే, అంటే ఈ సురేష్ అనే స్టూడెంట్ ఆబ్జెక్ట్ని మనం ఒక ఫంక్షన్కి పంపించాం. పంపిస్తే ఆ ఫంక్షన్ ఏం చేసింది? స్టూడెంట్ అంటే Suresh dot set name Ramesh చేసింది. మీ దగ్గర మీ వేరియబుల్ ఆబ్జెక్ట్ ఇంకా మీరు సురేష్ అనుకుంటున్నారు, మీరు రోజంతా పనిచేస్తున్నారు. తీరా లాస్ట్లో ఎప్పుడో అప్పుడు ప్రింట్ చేసే సమయానికి చూస్తే వాడి నేమ్ సురేష్ కాకుండా రమేష్ వచ్చింది. అది ఎలా సాధ్యం? మీరు ఊహిస్తున్నదేమో సురేష్ రావాలి అనుకున్నారు, కానీ వాడి పేరు మారిపోయింది. కానీ వేరియబుల్ మారలేదు, ఇంకేది మారలేదు. ఇందాక మనం చెప్పుకున్న 1 2 అవడం లాంటిది కాదా ఇది? ఇటువంటి మ్యూటబిలిటీకి సంబంధించిన విషయాలను అవాయిడ్ చేయడానికి రకరకాల ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో బోల్డ్ కొత్త కొత్త పద్ధతులు ప్రవేశపెట్టారు. ఇవి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ పరంగా కాదు, కానీ ప్రోగ్రామ్ రాస్తున్న వాళ్ళు వాళ్ళ అనుభవాల దృష్ట్యా వాళ్ళు కొన్ని బెస్ట్ ప్రాక్టీసెస్ పాటిస్తూ ఉంటారు. ఎలా అంటారా? వాటి సెటర్ మెథడ్స్ తీసేయడం లాంటివి. అంటే ఏదన్నా జావా క్లాస్ రాసినప్పుడు కన్స్ట్రక్టర్ మాత్రమే ఉంటుంది, వాటిలో సెటర్ మెథడ్స్ ఉండవు అనమాట. అంటే సెట్ చేసే మెథడ్లు ఉండవు. అలాగే కొన్నిసార్లు ఏం చేస్తారు, అసలు ఈ వేరియబుల్కి ఎటువంటి మార్పులు గురి కాకుండా ఉండాలి అంటే వానికి ఫైనల్ వేరియబుల్స్గా డిక్లేర్ చేయమని చెప్తారు. ఇలా చేయడం ద్వారా మ్యుటేషన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తారనమాట. ఈ మ్యుటేషన్ని తగ్గించాల్సిన అవసరం ఏంటి అంటే, ఇందా మనం చెప్పుకున్నాం కదా, ఎలాగైతే మీరు 1 అనే వాల్యూ 2 అయితే కనుక మీరు ప్రోగ్రామ్స్ యొక్క ఖచ్చితత్వాన్ని ఎలా ప్రామాణికంగా చెప్పలేకపోతారో, ఈ జావా ఆబ్జెక్ట్స్ కానీ లేకపోతే ఇంకేమైనా సరే మార్పుకి అంటే మీ ప్రమేయం లేకుండా అన్కంట్రోల్డ్గా కనుక మారిపోతూ ఉంటే ప్రోగ్రామ్స్ కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా చెప్పడం అనేది గగనమైపోతుంది. అదే కనుక ఇప్పుడు ఒక మల్టీ థ్రెడెడ్ ప్రోగ్రామింగ్లో ఒక 10-15 థ్రెడ్స్ మీ ప్రోగ్రామ్స్లో పనిచేస్తున్నప్పుడు అది కనుక ఏదైనా షేర్డ్ ఆబ్జెక్ట్ అంటే ఈ 10 థ్రెడ్స్కి సంబంధించిన ఒకే ఆబ్జెక్ట్ని కనుక అది మాడిఫై చేస్తూ వెళ్ళాయనుకోండి, ఎక్కడ ఏ ఆబ్జెక్ట్ ఏ మార్పు చేస్తుందో తెలియక మనం అర్థం చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అందుకని కొత్త ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అన్నీ కూడా ఇమ్యూటబిలిటీకి పెద్దపీట వేస్తున్నాయి. ఒక్క వేరియబుల్స్లోనే కాదు, ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ విషయాలు చూద్దాం. మీ దగ్గర ఒక అరే ఉంది, అంటే ఒక అరే లిస్ట్ ఉంది. జావా అనే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ గురించే మాట్లాడదాం, అందరికీ పరిచయమైన ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కాబట్టి ఒక కలెక్షన్ ఆఫ్ వాల్యూస్ ఉన్నాయి. ఆ కలెక్షన్ ఆఫ్ వాల్యూస్ అనేది మీరు ఒక వేరియబుల్లో స్టోర్ చేశారు. ఆ వేరియబుల్ తీసుకెళ్ళి లెట్స్ ఆ వేరియబుల్ పేరు ఎక్స్ అనుకుందాం. ఎక్స్ డాట్ యాడ్ కొత్త ఐటెం యాడ్ చేసాం అరేకి. ఇప్పుడు ఆ అరేలో అంత క్రితం 10 ఎలిమెంట్స్ ఉండి ఇప్పుడు ఈ ఎక్స్ డాట్ యాడ్ అన్న తర్వాత ఎన్ని ఎలిమెంట్స్ ఉంటాయి అని అడిగితే ఏం చెప్తారు మీరు? జావా లాంటి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో అయితే ఎక్స్ అనే వాల్యూని ఇప్పుడు మార్చాం కాబట్టి ఎక్స్లో ఇప్పుడు 11 ఉంటాయి అంటారు, అంతే కదా. జావాలో అది కరెక్ట్. మీరు అంతకుముందున్న లిస్ట్లో మీరు కనుక ఒక యాడ్ అనే స్టేట్మెంట్ని ఇస్తే అంతకుముందు ఉన్న ఎలిమెంట్స్కి జతగా ఇంకొక కొత్త ఎలిమెంట్ చేరుతుంది. ఇది మ్యూటేట్ అయింది అనే అర్థం వచ్చింది కదా. అంతకుముందు అరేలో ఉన్న 10 ఎలిమెంట్స్ కాస్త ఇప్పుడు 11 ఎలిమెంట్స్ అయ్యాయి. అరేలో 10 ఎలిమెంట్సే ఉన్నాయి అనుకొని మీ ప్రోగ్రాంలో ఏదన్నా పనిచేస్తూ ఉందనుకోండి, దానికి ఉన్న అండర్స్టాండింగ్ ఇప్పుడు దెబ్బతినింది. కానీ దానికి తెలియదు 11 అయ్యాయని, కానీ అది మాత్రం ఇందులో 10 ఉన్నాయి అనుకుంటుంది. ఇది మ్యూటేషనే. ఈ మ్యూటేషన్ ద్వారా ఎవడైనా 10 ఎలిమెంట్స్ ఉన్నాయనుకుంటున్న వాడికి ఇప్పుడు 11వ ఎలిమెంట్ రావడం వల్ల కొన్ని సమస్యలు రావచ్చు. కానీ అరేస్ మ్యూటేట్ అవ్వకుండా ఎలా ఉంటాయి? ఏదన్నా కొత్త ఎలిమెంట్ యాడ్ చేయమనే కదా నేను ఇచ్చింది. అలా కాకుండా ఇంకా వేరే రకమైన అరేస్ ఏమన్నా ఉన్నాయా? ఉన్నాయి. కొన్ని ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో మీరు కనుక అరేకి ఒక కొత్త ఎలిమెంట్ యాడ్ చేస్తే దాని బదులుగా ఉన్నదానికి యాడ్ చేయడం కన్నా ఒక కొత్త 11 ఎలిమెంట్స్ కలిగిన కొత్త అరేని మీకు ఇస్తుంది. అలా ఇవ్వడం వల్ల బోల్డ్ అడ్వాంటేజెస్ ఉంటాయి. దానివల్ల కొన్ని నష్టాలు కూడా ఉంటాయి. ఎలా అంటారా? అంత క్రితం 10 ఎలిమెంట్స్ ఉన్న అరేకి కొత్త ఎలిమెంట్ యాడ్ చేస్తే అదే అరేకి 11వ ఎలిమెంట్ జతగా చేరింది. ఇప్పుడు నేను 2 అరేస్ మెయింటైన్ చేయాలి. 10 ఎలిమెంట్స్ అరే ఒకటి, 11 ఎలిమెంట్స్ ఉన్న ఇంకో అరే ఒకటి. దీనివల్ల స్పేస్ అనేది కాస్త ఎక్కువగా వాడాల్సి వస్తుంది కదా. ఇలా అవసరం లేకుండా క్లోజర్ లాంటి ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో ఈ ఇమ్యూటబుల్ డేటా స్ట్రక్చర్స్ని పర్సిస్టెంట్ డేటా స్ట్రక్చర్స్ ద్వారా ఇంప్లిమెంట్ చేశారు. అంటే ఒక షేర్డ్ ఆర్కిటెక్చర్లో ఉంటాయన్నమాట. మీరు 10 ఎలిమెంట్స్ ఉన్న అరేకి 11వ ఎలిమెంట్ యాడ్ చేశారు కాబట్టి ఈ 11వ ఎలిమెంట్కి అంత క్రితం ఉండే 10 ఎలిమెంట్స్ ముందు ఉన్నాయి కదా, అంటే ఆ రెండు ఒకటే ఆబ్జెక్ట్ని షేర్ చేసుకుంటాయన్నమాట. అలా షేర్ చేసుకోవడం వల్ల స్పేస్ని తక్కువగా వాడుకుంటారు, కానీ ఇమ్యూటబిలిటీని ఇవ్వగలుగుతారు. అలా immutability ఇవ్వడం ద్వారా ప్రోగ్రామ్స్ మరింత ఖచ్చితంగా ఉంటాయి. అంటే మనం మనకు కావాల్సిన వేరియబుల్లో ఎన్ని ఎలిమెంట్స్ అరే ఉంది అనేది మనకి ముందుగానే తెలుస్తుంది. దాని ప్రకారమే మనం మనకు కావాల్సినట్టుగా మన ప్రోగ్రామ్ రాసుకుంటాం. ఇప్పటిదాకా వేరియబుల్స్లో ఉన్న immutability గురించి చర్చించాం. ఇప్పుడు కాస్త బ్యాక్ ఎండ్కి వెళ్దాం, అంటే డేటాబేస్ దాకా వెళ్దాం. ఈ డేటాబేస్లో immutability అనేది సాధ్యమేనా? అదేంట్రా, డేటాబేస్లో మనం ఎప్పుడూ ఇన్సర్ట్, డిలీటు లేకపోతే అప్డేట్ అనేది సర్వసాధారణ విషయమే, అసలు ఇంకా క్రడ్ ఆపరేషన్స్ అనేవి లేకపోతే డేటాబేసే లేదు కదా అంటారా? అలా అక్కర్లేదు. ఒకవేళ మీరు లాగింగ్ చేసే అలవాటు ఉంది అనుకుందాం మీకు. అంటే మీ అప్లికేషన్లో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి స్ప్లంక్ లాంటి సిస్టమ్స్ ఉంటాయి. అలానే లాగ్ చేస్తారు. అంటే మీరు ఒక లాగ్ ఫైల్కి ఏం జరుగుతుంది అని ఒక ఇన్ఫో లేకపోతే ఎర్రర్ లాంటి స్టేట్మెంట్స్ రాస్తూ ఉంటారు కదా. అలా రాస్తున్నప్పుడు కంటిన్యూస్గా యాడ్ చేసుకుంటూ వెళ్తారు, అవునా? అంటే ఎప్పుడు మనం ఫస్ట్ స్టేట్మెంట్ రాస్తాం, రెండో స్టేట్మెంట్ రాస్తాం, మూడో స్టేట్మెంట్ రాస్తాం. అలా అని చెప్పి మధ్యలోకి వెళ్ళిపోయి ఏ తూచి ఇక్కడ కాదు, నేను ఫస్ట్ స్టేట్మెంట్కి వెళ్ళి దాన్ని ఆ లాగ్ మారుస్తాను అంటారా? అనరు కదా. కానీ డేటాబేస్లో మాత్రం అలా ఎందుకు చేస్తాము? ఇందాక మనం చెప్పుకున్న అడ్రస్ ఉదాహరణలో పలానా సురేష్ అనేవాడు వాడి అడ్రస్ కనుక గచ్చిబౌలి నుంచి సికింద్రాబాద్కి మారింది అనుకుందాం. మారినప్పుడు వాడి అడ్రస్ని చెరిపేసి కొత్త అడ్రస్ రాస్తాము అనేది ఇప్పుడు మనం చేస్తున్న పని కదా. అలా కాకుండా లేదు, వాడి పాత అడ్రస్ ఉంచుతాను, ప్రస్తుతం అడ్రస్ అని చెప్పి కొత్తగా యాడ్ చేసి వీడు ప్రస్తుతం సికింద్రాబాద్కి మూవ్ అయ్యాడని చెప్పి వాడి అడ్రస్ రాశాను అనుకోండి, ఎప్పుడైనా భవిష్యత్తులో నేను ఒక సంవత్సరం కిందట వాడు ఎక్కడ ఉండేవాడు అనే విషయాన్ని కనుక చూడాలంటే చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. సంవత్సరం క్రితం వాడు గచ్చిబౌలిలో ఉండేవాడు, ప్రస్తుతానికి సికింద్రాబాద్కి వచ్చాడని రాస్తాం. అలా కాకుండా ఆ సమాచారాన్ని చెరిపేసామనుకోండి, సంవత్సరం క్రితం వాడు అడ్రస్ చూసినా కూడా అది మనకి సికింద్రాబాద్ అనే చూపిస్తుంది, అది తప్పు కదా. ఇలా కంటిన్యూస్గా కొత్త సమాచారాన్ని మాత్రమే నిక్షిప్తం చేసుకునే డేటాబేసెస్ ఉన్నాయి. ఉదాహరణకి డేటామిక్ అనే డేటాబేస్ చూద్దాం. ఈ డేటామిక్ అనేది ఒక ఇమ్యూటబుల్ డేటాబేస్. అంటే మీరు ఇందులో డిలీట్ కానీ అప్డేట్ కానీ చేయలేరు. మీకు వచ్చిన కొత్త సమాచారాన్ని టుపుల్స్ రూపంలో, అంటే ఎంటిటీ అట్రిబ్యూట్ వాల్యూ అంటారన్నమాట. అంటే ఒక విషయాన్ని మూడు విషయాల ద్వారా మనం నాలెడ్జ్ని రిప్రజెంట్ చేయొచ్చు. ఉదాహరణకి స్టూడెంట్ వాడి పేరు let's say Suresh అనుకుందాం. అలాంటప్పుడు మనం ఈ 1 అనే ఐడి ఉన్న స్టూడెంట్ పేరు, అంటే వాడి అట్రిబ్యూట్ పేరు అనమాట, పేరు సురేష్ అని రాస్తాం అంతే. దీంట్లో ఎటువంటి మార్పు ఉండదు. ఇంకా ఈ 1 అనే దాని పేరు సురేష్ అంతే. అలానే వీడి గురించి ఏదైనా ఇంకో కొత్త విషయం మనం తెలుసుకున్నాం అనుకోండి, 1 వాడి స్టూడెంట్ నెంబర్ 1 అనే వాడి ఏజ్ 16 అని రాస్తాం. ఓకే, అలానే వాడి ప్రస్తుతం ఏ క్లాస్లో ఉన్నాడు రాయాలనుకోండి, మళ్ళీ అదే 1 అనే స్టూడెంట్ యొక్క అట్రిబ్యూట్ ఏంటది, క్లాస్ 6వ క్లాస్ అని చెప్పి రాస్తాం. ఇలా ఎంటిటీ అట్రిబ్యూట్ వాల్యూ అనే స్కీమ్లో మనం ఎటువంటి సమాచారాన్ని అయినా సరే నిక్షిప్తం చేసుకోవచ్చు. ఈ డేటామిక్ అనే డేటాబేస్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం కూడా ఉంది. డేటా అనేది మార్పుకి గురవ్వదు కాబట్టి మనం టైం బేస్డ్ సర్చెస్ చేయొచ్చు. అంటే ఈ డేటాబేస్ 5 ఏళ్ల క్రితం ఎలా ఉండేది అంటే, 5 ఏళ్ల క్రితం ఉన్న టైంకి మనం క్వెరీస్ అన్ని రన్ చేస్తే కనుక ఆ రోజు ఉన్న డేటా ఆధారంగా మనకి రిజల్ట్స్ చూపిస్తుంది. అదే మనం ఒరాకిల్ కానీ పోస్ట్గ్రెస్లో కానీ ఇలాంటి సెర్చెస్ చేయాలంటే మన డేటాని చాలా విచిత్రంగా స్టోర్ చేయాల్సి ఉంటుంది. అంటే అది అంత సులువుగా అర్థం కూడా కాదు ఎవడన్నా చూసినప్పుడు, ఏంట్రా ఇలా స్టోర్ చేసే డేటా అని. మీకు ఎప్పుడన్నా కుదిరినప్పుడు డేటామిక్ గురించి కాస్త ఇంటర్నెట్లో చదవండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇప్పటిదాకా మనం వేరియబుల్స్, డేటాబేస్ ఈ రెండు విషయాల్లో immutability అంటే ఏంటో చూసాం. ఇప్పుడు మన దృష్టి యూఐ మీదకి మరలుతాం. యూఐలో అనేది ప్రతిదీ మారాల్సిందే కదా. మార్పుకు గురి కాకుండా యూఐ ఉంటే అదేదో స్క్రీన్ షాట్ లాగా ఉంటుంది, కానీ అప్లికేషన్లో అలాగా ఎలా ఉంటుంది? మార్పుకు గురయ్యేదే ఎక్కువగా యూఐ. మారుస్తూ ఉంటేనే మనకి ప్రోగ్రామ్ ఒక చోటు నుంచి ఇంకో చోటికి, ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి మారింది అని తెలుస్తూ ఉంటుంది. ఇందాక చెప్పుకున్న రెండు విషయాల్లాగే ఇక్కడ కూడా ప్రోగ్రామింగ్ పరంగా ఎలా మనం ఇమ్యూటబిలిటీని ఆధారంగా యూఐ తయారు చేయొచ్చు అనేది ఆలోచిద్దాం. ఇలా ఆలోచించే ముందు అసలు యూఐ తయారు చేయడంలో మ్యూటబిలిటీ ఎక్కడుంటుంది అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు డామ్ ఆబ్జెక్ట్స్ని మనం మ్యానిపులేట్ చేయడంలో ఉంటుంది. అంటే డామ్ ఆబ్జెక్ట్స్ని మనం ఒక ఏదైనా కండిషన్ ఆధారంగా ఒక వెతికి ఆబ్జెక్ట్ తీసుకొని దాంట్లో ఉన్న ఆబ్జెక్ట్లో ఉండే వాల్యూస్ని మారుస్తాం. బటన్కి అయితే కనుక బటన్ చుట్టూ ఏదన్నా బార్డర్ పెట్టమనో, లేకపోతే టేబుల్ అయితే కనుక కొత్త డేటా వచ్చినప్పుడు ఆ టేబుల్లో ఈ కొత్త డేటాని ఇన్సర్ట్ చేయమనో, ఇలా రకరకాల డామ్ మ్యానిపులేషన్స్ చేస్తూ ఉంటాం. ఎన్ని రకరకాల ఫ్రేమ్వర్క్స్ వచ్చినా అంతకుముందు ఇదే చేస్తూ ఉండేవాళ్ళం. జేక్వెరీ అని, అంతకుముందు వైయుఐ అంటే యాహూ యూఐ అని, అలానే బ్యాక్ బోన్ అని, ఇలా రకరకాల బోల్డ్ ఫ్రేమ్వర్క్స్ వచ్చాయి. ఎన్ని ప్రోగ్రామ్స్ వచ్చినా కూడా ఆఖరణ జరిగేది అదే, ఉండే హెచ్టిఎంఎల్ని మార్పుకి గురి చేస్తూ ఉండటం. ఆ మార్పుకి గురి చేసే విధానం మ్యూటబుల్ విధానంగా ఉండేది. అంటే మనకు కావాల్సిన పార్ట్ ఆఫ్ the యూఐని సెలెక్ట్ చేసి దాన్ని మార్చేవాళ్ళం అనమాట. అది బాగానే పనిచేసింది చాలా కాలం పాటు. కానీ ఎప్పుడైతే అప్లికేషన్స్ బాగా గ్రో అవడం మొదలుపెట్టాయో, అంటే ఇప్పుడు చాలా కాంప్లెక్స్ జావాస్క్రిప్ట్ అప్లికేషన్స్ ఉన్నాయి. ఆ కాంప్లెక్స్ జావాస్క్రిప్ట్ అప్లికేషన్స్ తయారు చేసేవాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు. ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు డీబగ్ చేయడానికి, అలానే దాంట్లో ఉండే కొత్త ఫీచర్స్ యాడ్ చేయాలన్నా కూడా అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే అందులో ప్రోగ్రాంలో చాలా మటుకు భాగాలు ప్రస్తుతం ఉన్న యూఐని వెతికి చిన్న చిన్న మార్పులకు గురి చేస్తూ ఉంటాయి. ఎక్కడెక్కడ ఎవరెవరు ఏం మారుస్తున్నారో తెలియడం అనేది అంత సులువైన విషయం ఏం కాదు.
ఇలాంటి సమస్యలను అధిగమించడానికి రియాక్ట్ జేఎస్ అనే ఒక కొత్త అప్లికేషన్ ఫ్రేమ్వర్క్ని రిలీజ్ చేశారు ఫేస్బుక్ వాళ్ళు. యూజర్ చేస్తున్న యాక్షన్స్ ఆధారంగా యూఐలో చిన్న చిన్న మార్పులు చేయకుండా యూజర్ ఇంటర్ఫేస్ మొత్తం ఒక స్టేట్ ఆధారంగా గనక ఉంటే ఆ స్టేట్ని ఇమ్యూటబుల్గా మార్చచ్చు. అప్పుడు యూజర్ ఇంటర్ఫేస్ మొత్తం ఒక immutability ఆధారంగా జరిగే ఒక కంట్రోల్డ్ చేంజెస్ లాగా ఉంటాయి అనే ఉద్దేశంతో తయారు చేసిందే రియాక్ట్ జేఎస్ ఫ్రేమ్వర్క్. immutability ఏంటి ఇక్కడ? immutability ఎక్కడి నుంచి వచ్చింది? immutability ఎలా వచ్చింది అంటే ఇందాక మనం చెప్పుకున్న అరే అనే ఒక ఎగ్జాంపుల్ ఉంది కదా. అరేలో 10 ఎలిమెంట్స్ ఉంటే 11వ ఎలిమెంట్ రావటం అనేది ఉన్న అరేని మార్చడమా లేకపోతే కొత్త అరే క్రియేట్ చేయడమా? ఒకవేళ కొత్త అరే క్రియేట్ చేయడము అయితే కనుక మన యుఐ మొత్తం ఆ కొత్త అరే మీద ఆధారపడి ఉంటే కనుక ఎప్పుడైతే ఆ స్టేట్ చేంజ్ అయిందో అప్పుడు నేను కొత్త యుఐని క్రియేట్ చేయొచ్చు. అప్పుడు ప్రోగ్రామ్ కనుక ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలన్నప్పుడు ఆ స్టేట్ ఏంటో తెలుసుకుంటే యుఐ ఎలా ఉందో తెలుసుకోవడం అనేది చాలా ఈజీ ప్రోగ్రామర్స్కి. అందుకనే చాలా మటుకు ప్రోగ్రామర్స్ ఇప్పుడు ఈ మ్యూటబిలిటీ బేస్డ్ ఫ్రేమ్వర్క్స్ కన్నా కూడా రియాక్ట్ జేఎస్ మీద మొగ్గు చూపిస్తున్నారు. వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళకి అర్థం చేసుకోవడం, ప్రోగ్రామ్ గ్రో అయ్యే కొద్దీ ఆ ప్రోగ్రామ్ వాళ్ళకి అర్థం అవడం సులువుగా ఉంటుంది. ఇమ్యూటబిలిటీని ఇష్టపడే చాలామంది ప్రోగ్రామర్స్ ఫంక్షనల్ ప్రోగ్రామింగ్ వైపు మొగ్గు చూపిస్తూ ఉంటారు. అలానే దీనికి ఇమ్యూటబిలిటీకి గల సంబంధం ఏంటో కూడా చూద్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈరోజు మనం immutability అంటే ఏంటో 3 విషయాల ఆధారంగా చూసాం. వేరియబుల్స్ ఇమ్యూటబుల్గా ఉండటం సాధ్యమా కాదా? అలాగే డేటాబేస్ అనేది ఇమ్యూటబుల్గా ఉండే అవకాశం ఉందా? మూడోది యూజర్ ఇంటర్ఫేస్ అనేది ఇమ్యూటబుల్గా ఉండే అవకాశం ఉందా? ఈ మూడిట్లో కూడా మనం ఇది సర్వసాధారణ విషయం అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయని చెప్పి తెలుసుకున్నాం. కొత్త ప్రోగ్రామింగ్ ఒరవడిలో మ్యూటబిలిటీ కన్నా ఇమ్యూటబిలిటీకే ప్రాధాన్యత ఎక్కువ. దానికి చాలా కారణాలు ఉన్నాయి. మొదటిది, ఈ మల్టీ థ్రెడెడ్ ప్రోగ్రామింగ్లో కరెక్ట్నెస్ ఆఫ్ ప్రోగ్రామ్ అనేది కనిపెట్టడం చాలా కష్టం. దీన్నే మీరు ఎక్కడైనా చదువుతున్నప్పుడు రీజన్ అబౌట్ ప్రోగ్రామ్ అంటారనమాట. అంటే can I reason about my code అని చెప్పి అంటూ ఉంటారు. ఈ ప్రస్తుతం ఈ స్టెప్ ఆఫ్ ప్రోగ్రాంలో నాకు కావాల్సిన ఆబ్జెక్ట్ వాల్యూ ఏమై ఉండొచ్చు అని ఆలోచించడం అనేది ప్రోగ్రామర్స్కి అప్పుడప్పుడు డీబగ్గింగ్ టైంలో తలకు మించిన భారం అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇందులో మార్పులు వచ్చే అవకాశమే లేదు అన్నప్పుడు ఆ పర్టికులర్ ప్రాబ్లమ్స్ అనేవి రావు కదా. అంటే ఒక క్లాస్ ఆఫ్ ప్రాబ్లమ్స్ని మనం immutability ద్వారా పూర్తిగా అవాయిడ్ చేయొచ్చు. ఈరోజు ఎపిసోడ్ ఇమ్యూటబిలిటీని కాస్త పరిచయం చేసింది అని చెప్పి నమ్ముతున్నాను. ఒకవేళ దీనిలో కనుక ఇంకాస్త కొన్ని విషయాలు తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటుంటే ఆ విషయాలు నాతో పంచుకోండి. మీకు ఏమన్నా సలహాలు ఉంటే ఖచ్చితంగా నాతో చెప్పండి. వచ్చే శీర్షికల్లో ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి ప్రయత్నిస్తాను.